హాయ్ ఫ్రెండ్స్, ఇది కరిగట్ల సీజన్ ఫ్రెండ్స్. కరిగట్ల సీజన్ కాబట్టి ఎంత చీకటి అయినా కొట్టా ఫ్రెండ్స్.
చూసావా అసలు నా వీడియోలే చూడవు అబ్బా నువ్వు.
ఏ ఓపెన్ సబ్స్క్రైబర్ నేను నీకు. మీ అక్క సబ్స్క్రైబ్ చేయలే, కాలేదా? ఆ?
కాలే బా.
ఇప్పుడు చేసుకున్నా దాంట్లో నువ్వు యూట్యూబ్ ఆన్ చేయాలనా?
ఆన్ చేయవా?
చెయ్యి, ఎట్టేట అన్న చెయ్యి నువ్వు. అంటే ఆ ఫోన్లో ఒక ఫోన్లో వేసి వస్తుంది యాభై.
రాదు అట్లా.
నీ వీడియోలు మొత్తం చూస్తాం కదా మేము, మీ శంకర్ గారు నువ్వు చేసేటివి.
ఇన్స్టాగ్రామ్ అది.
ఇన్స్టాగ్రామ్ చూడు ఎట్నో చెయ్యి యూట్యూబ్లో.
ఈరోజు అయితే సాయంత్రం 6:30 అవుతుంది. వాన అయితే ఫుల్ వచ్చింది. కృష్ణ అయితే కొడదాం అంటుండు. అదే దున్నుతుండు.